నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక నీచపు భర్త గురించి ఈరోజు నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఎంత నీచుడు అంటే మామతో కలిసి, మామ అంటే తండ్రితో సమానం, అలాంటి మామతో అంటే కన్న తండ్రితో కన్న కొడుకు కలిసి భార్య మీద ఎంత దారుణానికి వడిగట్టారు అనేది ఈరోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్న ఈ సంఘటన గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి మూర్ఖులను ఎంత తిట్టినా, ఎలాంటి శిక్ష వేసినా, నడి రోడ్డు మీద ఉరిదీసినా తప్పులేదు. ఆడపిల్ల పెళ్లి చేసుకున్న తర్వాత అయిన వాళ్ళందరినీ వదిలేసి కట్టుకున్న వాడిని నమ్మి అత్తింట్లోకి అడుగుపెట్టి తనువు మనసును సమర్పించి భర్త సుఖంలోనే తన ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటుంది. అలా పడక గదిలో ఉన్న సమయంలో వారిద్దరి మధ్య జరిగిన సన్నివేశాలను వీడియోగా చిత్రీకరించి తన స్నేహితులకు పంపించాడు. తనను నమ్మి వచ్చిన భార్యకు సంబంధించిన వీడియోలను తన స్నేహితులకు పంపించాడు ఒక దరిద్రుడు. ఇది కర్ణాటక పుట్టేనహల్లిలో జరిగింది ఈ ఘటన. అంతేకాక వారితో శారీరక సంబంధం పెట్టుకోవాలని భర్త సయ్యద్ ఇనాముల్ హక్ మామ వేధిస్తుండడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. నిరాకరించడంతో వీడియోలను సోషల్ మీడియాలో పెడతామని బెదిరించినట్లు తెలుస్తోంది. అప్పటికే పెళ్ళైన హక్ ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. సయ్యద్ ఇనాముల్ హక్, సయ్యద్ ఇనాముల్ హక్ వీడొక నీచపు భర్త. చి, భర్త అనే పేరుకే వీడొక కలంకం. ఇక మనకు తెలిసిందే, ముస్లింలు ఇస్లాం ప్రకారం బహుభార్యత్వం ఉంటుంది. అలానే ఈవిడను రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకో, మూడో పెళ్లి చేసుకో, అసలు అది తప్పు. కానీ ఇక మీకు తప్పు అని చెప్తే వెంటనే కోపాలు ఆవేశాలు వస్తాయి, మంచి చెడులు ఆలోచించరు. అది మీ విజ్ఞతకే వదిలేస్తాను నేను. కానీ చేసుకున్న అమ్మాయిని నీ తండ్రితోటి గడపమని, నీ స్నేహితులతోని గడపమని అడుగుతున్నామంటే నీ భర్తవా బ్రోకర్వా? నీకన్నా బ్రోకర్లు నయం. పెళ్ళి అనే ఒక బంధంతో ఒక ఆడపిల్లని వ్యభిచారిగా మార్చాలని చూస్తున్న నీలాంటి ఒక దుష్టుడు బ్రతికున్నా చచ్చిన శవంతో సమానం. ఈ అమ్మాయి అంటే బయటికి వచ్చి చెప్పుకుంది, ఈ నీచుడు చేసిన సయ్యద్ ఇనాముల్ హక్ చేసిన దాన్ని బయటికి వచ్చి వ్యతిరేకించింది. కానీ ఇలాంటి సయ్యద్ ఇనాముల్ హక్ చేస్తున్న దాష్టికాలకు బయటికి చెప్పుకోలేక బలైపోతున్న ఆడపిల్లలు ఎంతమందో ఉన్నారు. అరే, మీ దృష్టిలో ఆడపిల్ల అంటే ఏంటి, పెళ్ళి అంటే ఏంటి? సిగ్గులేదురా, సిగ్గులేదు. అమ్మాయికే పుట్టినవా నువ్వు? ఆవేశంతో కాదు కోపంతో మాట్లాడుతున్నా. నిన్ను నమ్మొచ్చిన పెళ్ళాన్ని నీ ఫ్రెండ్ దగ్గరికి, నీ అయ్య దగ్గరికి బొమ్మంటావు. పోనంటే వీడియోలు సోషల్ మీడియాలో వెళ్తాను బెదిరిస్తున్నావు. పెడితే ఆమెతో పాటు నీ ఇజ్జత్ కూడా పోతుంది కదరా, నువ్వే కదా వీడియోలో ఉంది. ఎంతకు తెగించిను?
అసలు ఈ నీచుల్ని ఇంకా విచారణ ఏంటి? కాల్చి పడదొబ్బక. అమ్మాయిలు భద్రం, చూస్తున్నారు కదా, భర్త దగ్గర కూడా ఏమంటారు భయపడుతూ బ్రతికే రోజులు కొందరికి వచ్చేసినాయి. అది ఎవరికో నేను చెప్పవసరం లేదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళతో ఉన్న వాళ్ళంతా తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే నేను ఏం చెప్పాలనుకోవట్లేదు. మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. నిజంగా R voice ఆర్థికంగా ఈరోజు సస్టైన్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతు ఇవ్వచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. లేదా వాట్సాప్ ద్వారా ఆ మెసేజ్ రూపంలో మీరు పంపిస్తే మా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. జై హింద్, జై భారత్.